లడ్డు పాట రెండు వేల రూపాయలు. చెప్పేటప్పుడు పేరు చెప్పాలి, నాకు ఇక్కడ కనబట్ల. పేరు చెప్పి చెప్పండి, దగ్గరికి రండి నాన్న. కొమ్మనపోయిన గంగరాజు గారు రెండు వేల ఒక వంద రూపాయలు. కొమ్మనపోయిన గంగరాజు గారు రెండు వేల ఒక వంద రూపాయలు. కొమ్మనపోయిన గంగరాజు గారు ఇరవై ఒక్క వంద రూపాయలు. కొమ్మనపోయిన గంగరాజు గారు ఇరవై ఒక్క వంద రూపాయలు. కొమ్మనపోయిన గంగరాజు గారు ఇరవై ఒక్క వంద రూపాయలు. కోటి రత్తయ్య గారి పాట మూడు వేల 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 రూపాయలు. కొమ్మనపోయిన గంగరాజు గారు మూడు వేల ఒక్క వంద రూపాయలు. కొమ్మనపోయిన గంగరాజు గారు మూడు వేల ఒక్క వంద రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారు మూడు వేల రెండు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారు మూడు వేల రెండు వందల రూపాయలు. ఆవుల గోపి గారి పాట నాలుగు వేల రూపాయలు. ఆవుల గోపి గారు నాలుగు వేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట నాలుగు వేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట నాలుగు వేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట నాలుగు వేల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు.
కోటి వెంకటరత్తయ్య గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఆవుల గోపి గారి పాట ఐదు వేల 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 రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు.
బాబాయ్ బాబాయ్ ఇటు తీసురా, ఇటు తీసురా.
కోటి వెంకటరత్తయ్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు. ఆవుల గోపి గారి పాట ఆరు వేల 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 రూపాయలు.
ఆవుల గోపి గారి పాట ఆరు వేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట ఆరు వేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట ఆరు వేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట ఆరు వేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట ఆరు వేల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఐదు ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. పాడుకునేటువంటి వాళ్ళు, ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు త్వర త్వరగా స్వామివారి చేతిలో ఉన్నటువంటి పదకొండు కేజీలు లడ్డూ పాట జరుగుతోంది. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు. ఆవుల గోపి గారి పాట ఏడు వేల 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 రూపాయలు.
వేయడానికి రాకూడదు కానీ రా చెప్పురా.
ఆవుల గోపి గారి పాట ఏడు వేల రూపాయలు.
ఆవల గోపి గారి పాట ఏడు వేల రూపాయలు. ఆవల గోపి గారి పాట ఏడు వేల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారు ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారు పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు.
ఒకటి చెప్పమన్నా జనాలు కూడా జనాలు
కోటి వెంకటరత్తయ్య గారి పాట ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఆవుల గోపి గారి పాట ఎనిమిది వేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట ఎనిమిది వేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట ఎనిమిది వేల రూపాయలు.
పాడరా,
ఆవుల గోపి గారి పాట ఎనిమిది వేల రూపాయలు.
మంచి ఛాన్స్ రా.
కోటి వెంకటరత్తయ్య గారి పాట ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు.
మంచిగా
కోటి వెంకటరత్తయ్య గారి పాట ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు.
వాడు పదాన ఒకసారి.
కోటి వెంకటరత్తయ్య గారి పాట ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు.
పద్దెనిమిది పెట్ట.
కోటి వెంకటరత్తయ్య గారి పాట ఎనిమిది వేల ఐదు వందలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు.
రేపు డీజే వాడు సగం వస్తారు బామ్మర్ది.
కోటి వెంకటరత్తయ్య గారి పాట ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. కోటి వెంకటరత్తయ్య గారి పాట ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు.
కోటి వెంకటరత్నయ్య గారి పాట ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు.
అది
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
పది పోయింది.
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
ఐదు పదకొండుకు వచ్చింది రా.
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
మరి మక్కని
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
ఏం వాడు
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
ఆడు ఆడు తప్పుకుంటే వెళ్తాడు, ఆడు పడుతు
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు. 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 ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
ఆడేళ్ళేరా మీకు తెలియటం.
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
మనకెందుకు
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
మంచి రోడ్ అంటే నీకు ఎట కనపడుతున్నాడు రా?
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
ఆడు సేమ్ పౌరుషం వాడు రా.
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
విజృంభణ వచ్చిందిరా వెనకాల నుండి.
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
ఎవడైనా వంద పెట్టినా కూడా ఒక లేచింది మరి.
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
లేచింది అప్పుడు అప్పుడు లేగుద్ది.
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు. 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 ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు.
ఇంకెవరు లేరేమో,
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు. ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు ఒకటోసారి. ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు రెండోసారి. ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు. మా ఎవరైనా ఉన్నారా? రెండు పావుసారి.
ఇంకెవరు లేరులే.
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు రెండున్నర సారి.
ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు రెండు ముప్పావు సారి. ఇంకొక పాదే ఉంది, ఎవరైనా పాడుకునేటువంటి వాళ్ళు ఉంటే పాడుకోవచ్చు. ఆవుల గోపి గారి పాట పదివేల రూపాయలు మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.